కీలకమైన పోలింగ్కు ఒకరోజు ముందు చంద్రబాబు నాయుడు గారి సంచలన ఆడియో అనేది ఒకటి బయటకు వచ్చింది. అది క్లియర్ కట్గా కనిపిస్తుంది. అటు సైడ్ వాళ్ళు స్పీకర్ ఆన్ చేసి మరో ఫోన్తో రికార్డ్ చేసినట్లుగా అయితే నాకు అనిపిస్తూ ఉంది. మరి వీళ్ళ ఫోన్లో రికార్డ్ చేశారా, లేకుంటే ఒక ఫోన్లో స్పీకర్ ఆన్ చేసి మరో ఫోన్లో రికార్డ్ చేశారా అన్న విషయం తెలియదు కానీ బట్ గొంతు అయితే చంద్రబాబు నాయుడు గారి లాగే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మైట్ బి రెండు వారాల ముందుటి వాయిస్ లాగా ఉంది. ఎందుకంటే అందులో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా అటు సైడ్ వాళ్ళతో చెబుతూ ఉన్నారు, పోలింగ్కు రెండు వారాల ముందే ఉంది, అంటే పోలింగ్కు రెండు వారాల సమయమే ఉంది, పంపించండి మీరు, అంటే డబ్బులు పంపించండి మీరు అని. అంటే అటు సైడ్ వాళ్ళు ఇప్పటికీ చాలా పెట్టాము అని చెప్పి చెబుతూ ఉంటే అట్లేం ఆలోచించక్కర్లేదు, పెట్టండి, పవర్లోకి మనమే వస్తున్నాం, పవర్లోకి మనమే వస్తున్నాం, మీరు పెట్టిన దానికన్నా కానీ ఎక్కువ రిటర్న్స్ ఉంటాయి, పథకాలు లేవు ఏం లేవు, అంత అమరావతిని మనం డెవలప్ చేసుకుందాం. చాలా క్లియర్గా ఉంది. పథకాలు పథకాలు ఇవ్వాలనుకున్నా చంద్రబాబు గారు ఇచ్చిన అన్ని పథకాలు ఇవ్వలేరు. మనం ఇక్కడ గమనించాల్సింది, పథకాలు ఇచ్చుకుంటే అమరావతి డెవలప్ చేయడం ఇంపాసిబుల్. అండ్ చంద్రబాబు గారు చెప్పిన అన్ని పథకాలు ఇవ్వడం అనేది అమెరికా బడ్జెట్ తీసుకురావాలి. ఇంకేమన్నా కనుక అక్కడున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మీద దయదలిస్తే అక్కడున్న చంద్రబాబు మద్దతుదారులు అమెరికా బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి పంపిస్తే అప్పుడేమన్నా సాధ్యమవుతుందేమో కానీ అది కాదు. సో బాబు గారి ఆ వాయిస్లో కూడా పథకాలు ఏం లేవు, అమరావతిని అయితే మనం బాగా డెవలప్ చేసుకుందాం, మా భూ మా భూములు కానీ అక్కడే ఉన్నాయి, సో అట్లేం లేదు, మీరు పంపించండి, రెండు వారాలే టైం ఉంది పోలింగ్కి అని. పోలింగ్కి ఒకరోజు ముందు ఈ ఆడియో అయితే సంచలనం రేపుతూ ఉంది. మరి దీని మీద తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తుందో చూడాలి. అది చంద్రబాబు గారి వాయిసేనా కాదా అని చెప్పి వాళ్ళు ఇదేమన్నా డీప్ ఫేక్ అంటారా, మరొకటి అంటారా, మరొకటి అంటారా అన్న విషయం అయితే తెలియదు. బట్ ఇది రెండు వారాల ముందు అని అంటే ఇటు ఇటువైపు శిబిరానికి అది ఏమైనా ముందే చేరి ఉన్నా కూడా కరెక్ట్ టైంలో ట్రిగ్గర్ చేయాలని చెప్పి దాన్ని అట్లా అంటిపెట్టి ఉన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఎవరైనా అనుకోవచ్చు పోలింగ్ ఒక రోజు ముందు ఎలా వచ్చింది బయటకు అని అంటే ఎవరి వ్యూహాలు వాళ్ళవి, కరెక్ట్ టైం చూసి ట్రిగ్గర్ చేద్దామని చెప్పి అనుకుని ఉంటారు, అందులో అయితే ఆశ్చర్యం లేదు. ఏది ఏమైనా చంద్రబాబు గారి వయసు కీలకమైన టైంలో బయటకు రావడం ఇది చాలా పెద్ద ఎత్తున చర్చకైతే కారణమవుతూ ఉంది. మరి చూడాలి what next అన్నది, ఈ ఆడియో ఎలాంటి కలకలం రేపుతుంది అని.